Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ఉసిరికాయలతో ఎంతో ఆరోగ్యకరమైన రెసిపీని చూపించబోతున్నాను. ఎక్కువ ఉసిరికాయలు ఉన్నప్పుడు ఈ విధంగా candy చేసుకోండి. రోజుకొక candy ఇచ్చి పిల్లలకు పెట్టామంటే పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా రోజుకో ముక్క తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి సింపుల్ అండ్ టేస్టీ amla candy ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను 250 గ్రామ్స్ వరకు ఉసిరికాయలని కడిగి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఉడికించుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. ఇందులోకి 500 ml వరకు నీళ్ళని పోసుకోండి. మనం డైరెక్ట్గా ఉసిరికాయలని ఉడికిస్తే అందులో ఉండే పోషకాలన్నీ పోతాయన్నమాట. అందుకని ఆవిరి మీద ఉడికించుకోవాలి. నీళ్లు వేడయ్యాక దీనిపైన చిల్లుల జల్లెడను పెట్టుకోండి. ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న ఉసిరికాయలను వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి హై ఫ్లేమ్లో 8 నుంచి 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మీకు చూస్తేనే తెలుస్తుంది కదా, ఉసిరికాయ బ్రేక్ అయిపోయింది. మీకు ఇంకా క్లియర్గా ఉడికాయో లేదో తెలియాలంటే చాకుతో ఇలా గుచ్చితే ఈజీగా దిగిపోవాలి. ఇలా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ జలాన్ని తీసేసి పక్కన పెట్టి కొంచెం చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారాల్సిన పని లేదు, మనం పట్టుకోగలిగినంత వేడిగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉసిరికాయని తీసుకొని లోపల ఉండే గింజను తీసేయండి. ఇలా అన్ని ఉసిరికాయల్లో ఉన్న గింజలన్నీ తీసేసి పక్కన పెట్టుకోండి. మీరు కావాలంటే చాకుతో అయినా కట్ చేసి తీసుకోవచ్చు. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఇందులోకి ఉసిరికాయ ముక్కల్ని వేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకోండి. అలాగే 2 ఇంచుల అల్లాన్ని కట్ చేసి వేసుకోండి. మనకి అల్లం కూడా డైజెషన్కి చాలా మంచిది. ఇప్పుడు మూత పెట్టి ఎంత స్మూత్గా వీలైతే అంత స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. అసలు ఇందులో వాటర్ అనేది యాడ్ చేయకూడదు, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోండి. ఇందులోకి 1.5 కప్పు దాకా షుగర్ని వేసుకోండి. మీరు కావాలంటే క్రిస్టల్ షుగర్ ఉంటుంది కదా, దాన్నైనా వాడుకోవచ్చు, లేదంటే బెల్లాన్నైనా వేసుకోవచ్చు. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి అంతా మిక్స్ చేస్తూ ఉంటే షుగర్ అంతా కరిగి జారుగా అవుతుంది. ఇలా షుగర్ అంతా మెల్ట్ అయ్యాక ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇదంతా కూడా బాగా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీరు చూస్తే ఇందాకటికి ఇప్పటికీ కన్సిస్టెన్సీ కాస్త తిక్కుగా అయ్యింది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక నిమ్మకాయని తీసుకొని 2 ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఉండే జ్యూస్ని అంతా పిండుకోండి. నిమ్మరసాన్ని వేసుకోవడం వలన ఈ candy అనేది పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. అలాగే నిమ్మరసాన్ని వేయడం వల్ల క్రిస్టల్స్ అనేవి ఏర్పడకుండా ఉంటాయి, మరీ గట్టి పడిపోదు అన్నమాట. ఇలా అంతా కలుపుతూ ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యిని వేసుకోవడం వల్ల మనకిది మంచి షైనీగా కనబడుతుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు ఒక బటర్ పేపర్ని తీసుకొని ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేయండి. అప్లై చేయకపోతే పేపర్కి అంటుకుపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని బటర్ పేపర్ పైన వేసుకోండి. ఇప్పుడు చేత్తో కొంచెం ఫోల్డ్ చేసినట్టుగా చేయండి. ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు చపాతీ కర్రతో కొంచెం లెవెల్ చేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో లెవెల్ చేసుకోండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక చాక్ని షుగర్ పౌడర్లో డిప్ చేస్తూ పీసెస్ కింద కట్ చేసుకోండి. ఇలా అయితే మనకి అంటుకోకుండా ఉంటుంది. ఇది వేడిగా ఉన్నప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. పూర్తిగా చల్లారాక కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా మీకు నచ్చిన సైజులో పీసెస్ కింద కట్ చేసుకోండి. నేనైతే చిన్న చిన్న స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చినట్లుగా కట్ చేసుకోండి. మనం కావాలంటే దీన్ని ఇలా షుగర్ కోటింగ్ చేసేసి కూడా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా నార్మల్గానే స్టోర్ చేసుకోవచ్చు. ఇది రోజుకో ముక్క పిల్లలైనా పెద్దలైనా తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటారు. మీరు కూడా ఉసిరికాయలతో ఈ విధంగా ఒకసారి candy ట్రై చేయండి. ఈ హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.